దాదాపు nellore జిల్లా 6,800 కోట్ల పెట్టుబడులు, దాదాపు 4,800 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగినాయి. వాటిల్లో నంబర్ 1 వచ్చి జేఎం బక్షి గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు 3,000 కోట్లతో 3,000 మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్, దాదాపు 2,200 కోట్లతో ఒక 500 మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది ఆర్సీఆర్టీ అని ఒక IT and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతి పెద్ద సంస్థగా అది దాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా nellore జిల్లాకి రాబోతుంది.